Darsi M P D O office ఆవరణంలో నాయి బ్రాహ్మణ సేవ సంక్షేమ సంఘం, రాష్ట్ర దళితసేన, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారత మూడో ప్రధాని, మొట్టమొదటి రైల్వే శాఖ మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి నూట ఇరవయో జయంతి సభ అన్నవరపు వెంకటేశ్వర్లు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల నుండి పుట్టి అంటరానితనం, కులవివక్ష ఉన్న కాలంలో భారతదేశంలోనే మూడవ ప్రధానిగా కొనసాగిన మహామేధావి అని కొనియాడారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జి ప్రేమ్ కుమార్, నాయి బ్రాహ్మణుల సేవా సంఘం నాయకులు ధరణికోట పిచ్చయ్య, దర్శి ప్రసాదు, వంగపార్టీ శ్రీను, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాచపూడి మోషే, మాదిగ మహానాడు జిల్లా అధ్యక్షుడు గట్టుపల్లి ప్రసాద్, ప్రకృతి వైద్య నిపుణులు వైవి రెడ్డి, మిట్ట రమేష్, గుంటూరు యేసుదాస్, సంజు తదితరులు పాల్గొన్నారు.
వహిస్తూ తను రిజైన్ చేసిన గొప్ప వ్యక్తి. రిజైన్ చేసి వెళ్తూ డిపార్ట్మెంటల్ కారు కూడా అక్కడ పెట్టేసి ఆయన సొంతగా ఆటోలో వెళ్ళిన గొప్ప మహానుభావుడు ఆయన. అట్లాగే తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత తాత్కాలిక ప్రధానిగా వివి గిరి గారిని చేయడం, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారిని భారతదేశ మూడవ ప్రధానిగా ఎన్నుకో.